సీఎం జగన్ ఎన్నికల ప్రచారం గురించి మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు. వసంత్, మేనిఫెస్టో గురించి వివరిస్తూ విపక్షాలపై విమర్శల్లో పదును పెంచారు జగన్. మరి ఇవాళ ఎన్నికల ప్రచారంలో ఎలాంటి వ్యూహాన్ని అనుసరించబోతున్నారు?
ఎస్, ఖచ్చితంగా మరోసారి అధికారంలో రావడమే లక్ష్యంగా విపక్షాల తీరుపైన తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతా ఉన్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. ఇప్పటి వరకు మూడు రెండు రోజుల పాటు తన ఎన్నికల ప్రచారంలో కూటమిగా వస్తున్నటువంటి మూడు పార్టీల వైఖరిని ఎండగడుతూనే తాను మరోసారి అధికారంలోకి వస్తే ఏం చేస్తానన్న అంశాలను ప్రజలకు నేరుగా వివరించే ప్రయత్నం చేస్తున్నారు. మూడో రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన ఒంగోలు పార్లమెంటు పరిధిలోని ఇటు ఇటు కందుకూరులో పర్యటించబో టంగుటూరులో పర్యటించబోతున్నారు. ఇక ఇటు రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం పరిధితో పాటుగా మిగిలినటువంటి నియోజకవర్గాల్లో కూడా పర్యటించబోతున్నారు. కడప నియోజకవర్గ కడప పార్లమెంటు పరిధిలోని ఇటు రాజంపేట ఇటు ఈ నియోజకవర్గాల్లో కూడా పర్యటి మైదుకూరులో కూడా పర్యటించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సిద్ధం మేమంతా సిద్ధం పర్యటనలతో పాటుగా అనేక బహిరంగ సభలో పాల్గొన్న సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు జరిగినటువంటి మిగిలిన నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఆయా ప్రాంతాలను మినహాయించుకొని మిగిలినటువంటి నియోజకవర్గాల్లో తన పర్యటనను
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
కొనసాగిస్తున్నారు. విపక్షాల తీరును ఎండగడుతూనే రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పర్యటన చేపడుతున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తోంది. ముఖ్యంగా తాను మరోసారి అధికారంలోకి వస్తే ఏం చేస్తానన్న అంశాలను ప్రధానంగా వివరించడంతో పాటుగా తన ఐదేళ్ల పరిపాలన, అభివృద్ధి లాంటి అంశాలను నేరుగా వివరించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇప్పటికే మేనిఫెస్టోను సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదల చేసినటువంటి నేపథ్యంలో మరోసారి నవరత్నాలు ప్లస్ పేరుతో మేనిఫెస్టోను ప్రజలకు బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి వరకు ఎన్నికల క్యాంపెయిన్ కానీ లేకపోతే మేమంతా సిద్ధం సిద్ధం బహిరంగ సభలు జరిగినటువంటి మినహా ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏవైతుందో ఆ నియోజకవర్గాల మీద ఆయన పర్యటన కొనసాగుతారు. ప్రస్తుతం ఒంగోలు పార్లమెంటు పరిధిలోని ఈ కొండపి నియోజకవర్గంలో పర్యటిస్తారు. మధ్యాహ్నం నుంచి మిగిలినటువంటి రెండు పార్లమెంట్లు, ఇటు కడపకి సంబంధించిన పార్లమెంటు పరిధిలో మైదుకూరు నియోజకవర్గం, అలాగే ఇటు రాజంపేట పరిధిలోని పీలేరు నియోజకవర్గంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారు. మరోసారి అధికారంలోకి రావడమే లక్ష్యంగా ఇటు కూటమి పార్టీల ఎత్తులను చిత్తు చేసేలాగా ఆయన ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
రైట్ వసంత్.